అక్కడ వీళ్ళిద్దరిని కూడా చూపియే, అటు తిరిగి
తిరుగమ్మా, ఇటు చూపించు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు
అమ్మో మా
ఇచ్చే.
చూడు చిన్నే. అబ్బా ఇదిగో మా మనవరాలు, ఇద్దరిని మనవరాలను ఎత్తుకుంది. ఈ దిత్యాలు ఏడుపుది, ఏడుపు దిత్యాలు.
చాలు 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 చాలు. అదిగో కెమెరా అంట. కిచిక్ కిచిక్ మా అమ్మ తెస్తుంది చూడు.
అమృత ఇలాగే ఉందమ్మ పిచ్చిగా బయటే ఉంది.
నా కొత్త మెట్ల కోసం రెడీ అయ్యా.
అసలు నవ్వుతారు గుర్తే చండాలంగా.
అవని నవ్వుకుంటానే వీడియో తీస్తా.
అలాగే తీస్తా, అలాగే
అమ్మా అమ్మా,
ఎత్తుకో. ఇటు చూపి, ఇటు చూపించు మరి, ఇటు ఇటు తిరుగు.
సూపా సూపా తీనా
వేదా వేదా ఇటు చూపించమ్మా.
వద్దంట.
గాజులు వేసుకున్నావా? అబ్బో గాజులు వేసుకుందరు. ఆడపిల్ల ఆడపిల్లే ఎట్లయినా.
అది.
మనం రెడీ అయితే అది రెడీ అవ్వాలి. చూపించుమ్మా వేదా, ఏది? అబ్బో గాజులు వేసుకొని, అబ్బో
ఈ కార్డులు ఎవరత్యా? మేడం గారేనా?
వేదా
ఏదానా?
వేదా అన్ని కార్డులు ఆగమాగం చేసింది.
ఏదానా దిత్యానా?